పేదల సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం ఎన్ని నిధులైనా వెచ్చించేందుకు సిద్ధంగా ఉందని ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. పరకాలలోని పలు గ్రామాలకు చెందిన నలభై మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే చెక్కులను అందజేశారు. పార్టీలకు అతీతంగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ లక్ష్యమన్నారు. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చిందని ఆరోపించారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రభుత్వం అందిస్తున్న పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అప్పటి అప్పుడే ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా మంచిది. ఎందుకంటే పెళ్లి చేసి కష్టాలలో ఉంటారు, అప్పులలో ఉంటారు కనుక సాధ్యమైనంత వరకు మనం తొందరగా ఇవ్వాలి అని చెప్పి కూడా చాలా స్పష్టంగా చెప్పిన క్రమంలో ప్రస్తుతం ముప్పై ఎనిమిది చెక్కులు, రెండు పాతవి ఉన్నాయి, నలభై చెక్కుల యొక్క పంపిణీ కార్యక్రమం తీసుకున్నాం. ఈ ముప్పై రెండు చెక్కులు మనం ఒకసారి చూస్తే, ముప్పై నలభై చెక్కులు మనం చూస్తే నూట ఇరవై కుటుంబాలకు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది. మనం ఇప్పుడు ఇచ్చేవాటితోటి కలిపి అంటే ఒక కోటి పదమూడు ఇరవై లక్షల పదమూడు వేలు తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఈ రోజుతోటి, అంటే ఈ ఒక్క టౌన్ను గ్రామీణ ప్రాంతం కలిపితేనే అవుతుంది. మొత్తం పరకాల నియోజకవర్గంలో ఇప్పటి వరకు తొమ్మిది వందల యాభై రెండు మందికి ఇచ్చాం మనం. అంటే తొమ్మిది కోట్ల యాభై మూడు లక్షల పదివేల నాలుగు వందల ముప్పై రెండు రూపాయలు అందించడం జరిగింది. పెళ్లి చేసుకున్న జంటలకు దంపతులు కొందరు ఇప్పటికే మూడు నాలుగు ఏళ్ళు కూడా అయి ఉంటుంది. నూతన దంపతులు ఆ డేట్ వైజ్గా కూడా చూపించమన్నాను. అది లేకున్నా వాళ్ళకు మంచి ఆయురారోగ్యాలతో పాటుగా పిల్ల పాపలతోటి సుఖ సంతోషాలు ఉండాలి అని చెప్పి ఆ విధంగా భగవంతుడు వాళ్ళను ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ.